హలో అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ కామధేను. దీన్ని మనము ఎంత సింపుల్గా ఈజీగా పెయింట్ చేసుకోవచ్చో ఫ్యాబ్రిక్ పెయింట్స్తో చూద్దాము. నేను ఆఫ్ వైట్ కలర్ది పట్టు ఫ్యాబ్రిక్ మీద వేస్తున్నానండి. కలర్స్ ఏమో ఫ్యా ఫెవిక్రిల్ వాళ్ళవి వైట్ కలర్ యూజ్ చేస్తున్నాను. జీరో పాయింటెడ్ బ్రష్ యూజ్ చేస్తున్నానండి, ఎందుకంటే చిన్న పాయింట్ అంటే ఈజీగా పెయింట్ చేసుకోవచ్చు అని, డిజైన్ డీటెయిల్స్ అవి చాలా నీట్గా వస్తాయి అనేసి. నేను వైట్ కలర్ వేసేటప్పుడే చాలా డీటెయిల్గా వేస్తానండి. మన డిజైన్ ఏదైతే ఉందో అది కనిపించాలి అని అంటే మనం కౌ మొత్తము వైట్ కలర్ ఉంటుంది కాబట్టి అక్కడ టూ త్రీ కోట్స్ వేసుకోవాలి. డిజైన్ మీద మాత్రం ఓన్లీ సింగిల్ కోట్ వేస్తాను, ఎందుకంటే డిజైన్ పైన మళ్ళీ డిఫరెంట్ కలర్స్ స్టోన్స్ వస్తాయి కాబట్టి అక్కడ ఓన్లీ ఒకటే కోట్ వేస్తాను. మిగతా పార్ట్స్ మాత్రం త్రీ కోట్స్ వేసాను ఇక్కడ, ఎందుకంటే మనకి డిజైన్ కింద డిజైన్ నీట్గా కనిపిస్తుందని. అక్కడ కూడా మనం టూ త్రీ కోట్స్ వేసేసామనుకోండి డిజైన్ కనిపించదు. ఇది నేను గ్రీన్ కలర్ తోటి డిజైన్ ఫిల్ చే డిజైన్ కోసమని త్రిబుల్ జీరో బ్రష్ యూజ్ చేస్తున్నానండి. ఇది చాలా సన్నగా పాయింటెడ్ ఉంటుంది అనమాట, వేయడం కోసము చాలా బాగుంటుంది. ఇలాంటి చిన్న డిజైన్ వేయడం కోసం కంఫర్ట్గా ఉంటుంది. అందు గురించనే నేను త్రిబుల్ జీరో పాయింటెడ్ బ్రష్ అండి. ఇవి కూడా మనకు అన్ని స్టేషనరీ షాప్స్లో దొరుకుతాయి. కానీ ఫస్ట్ మీ దగ్గర ఉన్న ఒకటే బ్రష్తో మాత్రం ఫస్ట్ మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ వచ్చిన తర్వాతనే ఇలా వేరే బ్రషెస్ మెటీరియల్ అది. చాలామంది లింక్స్ గురించి అని మెసేజ్ చేస్తున్నారండి. యాక్చువల్గా నేను లింక్ పెట్టానంటే అమె అమెజాన్దైనా ఫ్లిప్కార్ట్ అయినా ఏదైనా వాళ్ళు single brush single colour sell చేయరు కదా. మన దగ్గరలో ఉన్న స్టేషనరీ షాప్స్ ఉంటాయి కదండి, బుక్ స్టోర్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి మీరు ఓన్లీ ఒకటే కలర్ కొనుక్కోవచ్చు, ఒకటే బ్రష్ కొనవచ్చు. అలా only single colour single brush కొనుక్కొని ప్రాక్టీస్ చేయడం బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫుల్ సెట్ కొనాలి అని అంటే ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది. దాని తర్వాత మీరు ప్రాక్టీస్ చేస్తారో యూస్ చేస్తారో చెయ్యరు. ఎందుకు ఫస్ట్ అయితే ఒకటే బాటిల్ ఒకటే బ్రష్ కొనుక్కొని ఇలా కలర్ ఫిల్లింగ్ మీ దగ్గర ఉన్న పాత బ్లౌజెస్ మీద ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. మీకు కరెక్ట్గా వస్తుంది చేయగలుగుతాము అని అనుకున్నప్పుడు అప్పుడు ప్రాపర్గా మెటీరియల్ కొనుక్కొని కొత్త ఫ్యాబ్రిక్స్ మీద కొత్త బ్లౌజెస్ మీద చేయడం బాగుంటుంది. కానీ ఫస్ట్ మాత్రం వేస్ట్ క్లాత్ మీద లేదంటే పాత బ్లౌజెస్ మీద ప్రాక్టీస్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఓన్లీ జస్ట్ ఒకటే ఒక సింగిల్ కలర్ బాటిల్ ఒక బ్రష్ కొనండి చాలు, దాంతో ప్రాక్టీస్ చేయండి. మంచిగా వస్తుంది చెయ్యగలుగుతాము అనుకున్నప్పుడు మాత్రమే అన్ని కలర్స్ ఫస్ట్ డిజైన్ ట్రేస్ చేసే కంటే ముందే ఒకసారి క్లాత్ని ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే చాలా మంచిగా వస్తుంది అనమాట. కొంచెం మనం వేసే ట్రేసింగ్ ఏదైతే ఉంటుందో డ్రాయింగ్ కూడా ప్రాపర్గా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనము పెయింటింగ్ వేసేటప్పుడు కూడా బ్రష్ కూడా కొంచెం ఈజీగా మూవ్ అవుతూ ఉంటుంది. అందుగురించని కంపల్సరీ ఫస్ట్ ఒకసారి ఐరన్ చేయండి ఫ్యాబ్రిక్ని. ఇక్కడ నేను బ్లాక్ కలర్ తోటి ఇంకా అవుట్లైన్ చేద్దామని బ్లాక్ కలర్ తీసుకున్నాను. ఎందుకంటే కౌ మొత్తము వైట్ కలర్లో ఉంటుంది కదా, బ్లాక్ కలర్ డార్క్ కలర్ తోటి అవుట్లైన్ చేస్తే బాగుంటుంది అనేసి డార్క్ కలర్ తోటి అవుట్లైన్ చేస్తున్నాను. ఇంకొకటి గోల్డ్ కలర్ కూడా metallic metallic gold colour use చేశాను చాలా ప్లేసెస్లో. ఇక్కడ నేను ఎక్కువగా స్టోన్స్ కలర్స్ ఫిల్లింగ్ చేయడమే చూస్తున్నాను అనమాట. త్రీ డి మెటాలిక్ కోన్స్ అవేమీ యూస్ చేయట్లేదు, జస్ట్ బ్రష్ తోటి పెయింటింగ్ చేయడం, సింపుల్ పెయింటింగ్. సన్నగా అవుట్లైన్ చేయడం అన్నది ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. వైట్ పేపర్ మీద అయినా సరే సన్నగా ఇలా లైన్స్ వచ్చేటట్టు ప్రాక్టీస్ చేస్తే, ఇలా లైన్స్ సన్నగా గీయడం వచ్చేస్తే ఇంకా మనం ఏదైనా పెయింట్ చేయొచ్చు. ఎవ్రీడే మాత్రం ఇలా లైన్స్ బ్రష్తో లైన్స్ ప్రాక్టీస్ చేయండి. లైన్స్ గీయడం అన్నది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇలా అవుట్లైన్ చేస్తే పెయింటింగ్ అనేది చాలా నీట్గా కనబడుతుంది. మొత్తం డ్రాయింగ్ అంతా ఇలా బ్లాక్ అవుట్లైన్ చేస్తానండి. మొత్తం ఫుల్ బ్లాక్ తోటి అవుట్లైన్ చేశాక చాలా డిఫరెన్స్ వచ్చిందనమాట. మనం ఫస్ట్ పెయింటింగ్ చూసినప్పటికీ అవుట్లైన్ చేసిన తర్వాత డ్రాయింగ్కి చాలా డిఫరెన్స్ ఉంది. అందుగురించి చాలా నెమ్మదిగా ఇలా చాలా స్లోగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అంత నెమ్మదిగా పెయింట్ చేయాలి. నేను వీడియో కోసమని చాలా ఫాస్ట్ చేసేస్తాను. ఇక్కడ మీకు కంపల్సరీ మీకు తెలియాలి నేను ఎంత స్లోగా చేస్తాను అనేసి ఈ రెండు మూడు క్లిప్స్ మాత్రము ఇలా స్లోవి పెట్టానన్నమాట కావాలని. లేదు అంటే వీడియో మొత్తము అసలు చాలా ఒక టూ అవర్స్ పెయింటింగ్ అండి, టూ త్రీ అవర్స్ ఉంటుంది వీడియో నేను రికార్డ్ చేసింది. దాన్ని నేను ఫైవ్ సిక్స్ మినిట్స్కి ఎడిట్ చేయాలి అంటే చాలా కష్టమవుతుంది. ఎందుకంటే అసలు వన్ అవర్ పెడితే ఎవరు వీడియో చూడరు కదా, అందు గురించనే దాన్ని ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అలా ఎడిట్ చేస్తున్నాను. ఇక్కడ చూపించినంత కాదు, ఇది నేను త్రీ ఎక్స్లో చూపిస్తున్నాను. ఇంత ఫాస్ట్గా పెయింటింగ్ అనేది మాత్రం అవ్వదు, చాలా స్లోగా నీట్గా చెయ్యాలి. నేను లైవ్ పెయింటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. లైవ్ పెయింటింగ్ చేసినప్పుడు మీకు తెలుస్తుంది ఎంత స్లోగా ఉంటుంది అన్నది. ఇక్కడ చూపించినంత ఫాస్ట్గా అయితే ఉండదన్నమాట. ఇది ఫుల్ డే పట్టింది నాకు ఈ పెయింటింగ్ వేయడానికి. ఎందుకంటే మనము ఒక కలర్ వేసాక డ్రై అవ్వడానికి టైం ఇస్తాము, మళ్ళీ ఇంకో కలర్ వేయడానికి డ్రై అవ్వాలి. దాని తర్వాత ఇవన్నీ డ్రై అయిన తర్వాత త్రీ డీ కోన్ వేయాలి, త్రీ డీ కోన్ డ్రై అయిన తర్వాత స్టోన్స్ పెట్టాలి. అలా ప్రాసెస్ అనేది చాలా స్లోగా ఉంటుంది. ఇక్కడ నేను త్రీ డీ కోన్ అందుకే యూజ్ చేయలేదు, ఎందుకంటే దానికోసం అయితే నేను వెయిట్ చేయాల్సి వస్తుంది, అది డ్రై అవ్వడానికి టైం పడుతుందని. జస్ట్ గోల్డ్ మెటాలిక్ ఒకటి యూజ్ చేశాను, డైరెక్ట్ స్టోన్స్ అంటించానండి. స్టోన్స్ అంటించిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకొకటి ఇవి కూడా మనకి కంగన్ షాప్స్లో, షాప్స్లలో, బ్యాంగిల్ స్టోర్స్లలో వాటిలలో దొరికిపోతాయి ఈ స్టోన్స్. చాలా చిన్న సైజ్వి యూజ్ చేశాను. గ్లూ ఏమో బీ సెవెన్ థౌజండ్ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ గ్లూ యూజ్ చేస్తున్నాను. పెయింటింగ్ ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.